హాయ్ నమస్తే, agriculture Raghu Ram యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం రీసెంట్గా ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. అది ఎరువులకు సంబంధించి. దానికి సంబంధించి రైతులు చాలా తక్కువ రెస్పాన్స్ అయ్యారు. దానికి మీకు ఎంతో కష్టపడి మేమైతే వీడియో చేస్తే మీరు దాని దాకా రీచ్ వెళ్ళకుండా మీరు లైక్ చేయకుండా ఉంటే అది ఎలా వెళ్తుంది, ఎలా యూట్యూబ్ బూస్ట్ చేస్తుంది? ఇలా అయితే అగ్రికల్చర్కి సంబంధించి వేరే వేరే కంటెంట్ అనేది ఎలా అప్లోడ్ చేయాలి, మీరే ఒకసారి ఆలోచించండి. కంపల్సరీ వీడియోస్కి మీరు ఏమనుకుంటున్నారు కాస్త కామెంట్ చేయండి, ప్లస్ లైక్ చేయండి. మీ వివరణ అనేది మాకు ఒక బూస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఏ తప్పులు జరగకుండా ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి రైతులకు అనేందుకు మాకు అది తోడ్పాటు అవుతుంది. మీరు చూసి చూడనట్టుగా ఉంటే ఛానల్ని అయితే ఆపేస్తాం, మీదైతే ఇంకా వేరే లేదు. ఎందుకంటే ఇప్పటికే నేను 2 కాంట్రాక్ట్లు అయితే వదులుకోవడం జరిగింది. అగ్రికల్చర్ని డెవలప్ చేయాలి, అగ్రికల్చర్కి ఇప్పుడున్న పొజిషన్లో మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి రైతులకు అని అయితే డిసైడ్ అయ్యి వస్తే మీరు ఇలా మమ్మల్ని చాలా తక్కువగా దాన్ని చూసేపటికి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది కాస్త మీరు మీ రెస్పాన్స్ ఉంటేనే మేమైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలుగుతాం.